ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్పై సొంత పార్టీ ఎమ్మెల్యే విమర్శలు గుప్పించారు. YCP leader Singanamala M L A Jonnalagadda Padmavathi సోమవారం సోషల్ మీడియాలో ఓ వీడియో రిలీజ్ చేశారు. అందులో సొంత ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేశారు. శింగనమల నియోజకవర్గ అభివృద్ధికి సీఎం జగన్ సహకరించడం లేదని, ఎస్సీ నియోజకవర్గాన్ని చిన్నచూపు చూస్తున్నారని మండిపడ్డారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పినట్లు సీఎం నడుచుకుంటున్నారని ఆరోపించారు. తనను నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు ఏమీ చేయలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజలకు ఆమె క్షమాపణలు తెలిపారు. శింగనమల నియోజకవర్గానికి నీళ్లు తెచ్చుకోవడానికి ప్రతిసారి యుద్ధం చేయాల్సి వచ్చిందని ఎమ్మెల్యే పద్మావతి ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఏడాదిలో ఒక్కసారి కంటి తుడుపుగా, అది కూడా సీఎం ఆఫీస్ చుట్టూ తాను పట్టు వదలకుండా తిరగడంతో నీళ్లు ఇచ్చారని చెప్పారు. ఆ తర్వాత అధికారులను ఎన్నిసార్లు అడిగినా ఫలితం లేకుండా పోయిందని వివరించారు శింగనమల నియోజకవర్గానికి.
కూడా పెద్ద పాపం, నేరం అయిపోయింది ఈరోజు. సో వాటర్ కోసం ఫైట్ చేసే ఎమ్మెల్యేస్ అంటే వీళ్ళకి చాలా చిన్న చూపు. అది కూడా ముఖ్యంగా ఎస్సీ ఫీమేల్ ఎమ్మెల్యే మాట్లాడకూడదు దీని మీద. ఇలాంటివన్నీ విని విని ఇంకా విసిగిపోయాను. So this is the right time we have to fight. Basically Singanamala M L A అంటే ఎస్సీ కాబట్టి, అది కూడా ఇప్పుడు ఫీమేల్ కాబట్టి నోరిప్పి మాట్లాడకూడదు. సో నోరిప్పి మాట్లాడితే ఈ వెటరన్ పొలిటీషియన్స్ అందరికీ చాలా ప్రాబ్లం అవుతుంది. నేను నేను ఆశ్చర్యపోయిన విషయాలు కొన్ని ఏంటంటే, ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు. అసలు ఎస్సీ నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో చిన్న చూపు ఎట్లా ఉంటుంది? ఒక్క కులానికేనా, ఒక్క వర్గానికేనా నువ్వు చూసేది? అన్ని నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు కలిసి వస్తేనే ఈరోజు మనం గెలిచి పవర్లో ఉన్నాము. ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ ఎమ్మెల్యే, అది కూడా ఫీమేల్, ఆ ఆత్మవిశ్వాసంతో ఉండడం తప్పు. అందరికీ అణిగిమణిగి ఉండాలి. ఎవరో ఈగో సాటిస్ఫై చేయడానికి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి.